ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 8వ అధ్యాయం 4వ వచనాన్ని 2వ అధ్యాయంలో మనం ధ్యానం చేసుకున్నాం. 2వ అధ్యాయం 7వ వచనంలో మనం ఆ వచనం గురించి ధ్యానం చేసుకున్నాం. యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇచ్చ పుట్టు వరకు లేపకయు కలతపరచకయు ఉండుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును. ఈ వచనాన్ని 2వ అధ్యాయంలోనే ధ్యానం చేశాం. 2వ అధ్యాయం 7వ వచనంలో చూసాం అనమాట. దేవుడు ఇశ్రాయేలుల పట్ల తన యుగయుగాల పథకాన్ని ఒక క్రమమైన పద్ధతిలో నెరవేరుస్తూ వస్తున్నాడు. మొదటిగా అబ్రహాము, ఆ తర్వాత పితరులను ఏర్పాటు చేసుకున్నాడు. వారిని ఫరో బానిసత్వాన్ని నుంచి విడిపించాడు. 40 సంవత్సరాలు వారిని అరణ్య మార్గంలో నడిపించి భద్రం చేశాడు. వారికి న్యాయాధిపతులను, రాజులను అనుగ్రహించాడు. వారిని పరిపాలించాడు. సొలొమోను యొక్క వైభవంతో కూడినటువంటి విందుశాలకు దేవుడు తన ప్రజలను నడిపించాడు. ఇలాగ ఒక క్రమమైన పద్ధతిలో దేవుడు తన ప్రజలను నడిపిస్తూ వస్తున్నాడు. ఇశ్రాయేలీల పట్ల దేవుని ప్రేమపూర్వకమైన పథకాలన్నీ నెరవేరే వరకు యెరూషలేము కుమార్తెలు ఓపికతో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ప్రతిదానికి సమయం ఉంది కనుక దేవునిపై పవిత్ర ప్రేమ, ఆయన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో చివరి వరకు యెరూషలేము కుమార్తెలు ఓపికతో ఎదురు చూస్తూ ఉండాలి. అంతేగాని మధ్యలోనే తొందరపడడం భావ్యం కాదు. మన జీవితాల్లో కూడా ప్రతిదానికి సమయం ఉంది అని మనం నేర్చుకోవాలి. దేవునికి మన జీవితాల పట్ల ఒక ప్రణాళిక ఉంది. ఆ విషయం ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు.
కొన్నిసార్లు యెరూషలేము కుమార్తెల వలె జీవితంలో కలిగే తొందరలను బట్టి మనం కలతపరచబడతాం, నిరాశపడతాం. అయితే ప్రభువు కలతపడవద్దని, నిరాశపడొద్దని యెరూషలేము కుమార్తెలతో చెప్పినట్టే మనతో కూడా చెబుతూ ఉన్నారు. మన పట్ల దేవుని యొక్క సంకల్పం ఆయన చెప్పినట్లు నెరవేరే వరకు, చివరి వరకు ఓపికతో మనం ఎదురు చూడాలి. 5వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 4వ వచనంలో కొంత వివరణ మాత్రమే ఇక్కడ చెప్తున్నాం, ఎందుకంటే 2వ అధ్యాయంలో చెప్పాం కాబట్టి. 5వ వచనం చదువుదాం. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే? జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగిన. నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. ఈ వచనంలో ప్రపంచ ప్రజలు ఒక అద్భుతాన్ని గమనిస్తున్నారు. ఒక స్త్రీ తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంది. ఆ అరణ్య ప్రయాణం ముగిసిన తర్వాత ఆమె యెరూషలేమునకు చేరుతుంది. ఈ స్త్రీయే ఇశ్రాయేలుల జనాంగానికి సాదృశ్యం. వారు ప్రభువు మీద ఆనుకొని ఆధారపడి 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో వారి జీవిత యాత్రను సాగిస్తారు. బలహీనురాలైనటువంటి స్త్రీ తన భర్తపై ఆధారపడి అరణ్య యాత్ర చేసినట్లుగా ఇశ్రాయేలీలు ప్రభువుపై ఆధారపడి యెరూషలేమును కేంద్రముగా చేసుకుని 1000 సంవత్సరాలు పరిపాలన సాగిస్తారు. ప్రభువుపై ఆనుకొని ఆధారపడిన జీవితం ఎంతో ఆశీర్వాదకరమైంది. ప్రభువుపై ఆనుకోవటం లేదా ఆయన మీద ఆధారపడడం అనేది గొప్ప అనుభవం. ఈ అనుభవం పరిశుద్ధ గ్రంథాలు మనం అనేకసార్లు చూస్తాం.
యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. యాక్చువల్గా మన మనస్సు చంచలమైనది, స్థిరమైనది కాదు. మరి దేవుని బిడ్డల మనస్సు చంచలమైనదిగా ఉండకూడదు. స్థిరమైన హృదయం, స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. పరిస్థితులు ఏమైనా ప్రభు మనకు సహాయం చేస్తాడు అనేటువంటి స్థిరమైన హృదయం మనకు ఉండాలి. అలాంటి మనస్సుతో ప్రభువును మనం సేవించాలి, ప్రభువును మనం ప్రార్థించాలి. ఒకవేళ స్థిర మనస్సు, స్థిరమైన హృదయం లేకపోతే మనం ప్రభువును సంతోషపరచలేం. ఎందుకనంటే ద్విమనస్కులు ప్రభు మీద ఆధారపడలేరు. వారు తమ స్వశక్తి మీద ఆధారపడతారు. ఫలితంగా నిరాశ, నిస్పృహలు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. చివరికి వాళ్ళు ఓటమి పాలవుతారు. కనుక మనం మన మనస్సు దేవుని మీద ఆనుకోవాలి. 27వ కీర్తన 9వ వచనం. నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకు. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవ, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. నీ ముఖమును నాకు దాచవద్దు, కోపము చేత నీ సేవకుని తోలివేయొద్దు, నన్ను దిగనాడవద్దు, నన్ను విడువవద్దు. ఈ వచనం దావీదు దేవునిపై ఆనుకున్న అనుభవం కలిగి ఉన్నట్టు మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. దేవుని ముఖము చూడాలని, దైవ సన్నిధిని అనుభవించాలని, పూర్తిగా దేవుని మీద ఆధారపడాలని దావీదు యొక్క ఆశ. ఈ అరణ్య యాత్రలో పూర్తిగా దేవునిపై ఆధారపడుతున్నాడు దావీదు.
అనేక సంవత్సరాలు అతడు అరణ్యంలో కాలం గడిపాడు. దేశానికి దూరంగా, తల్లిదండ్రులకు కుటుంబానికి దూరంగా, ప్రజలకు దూరంగా, అడవిలో, అరణ్యంలో, కొండల్లో, గుహల్లో కొన్ని సంవత్సరాల పాటు ప్రయాణం చేశాడు. పూర్తిగా దావీదు దేవుని మీదే ఆధారపడ్డాడు. అందువలన దేవుని నుండి ఎడబాటు కలగకూడదని, ఆయన ముఖం ఎప్పుడు కూడా దావీదుకు కనబడుతూ ఉండాలని దావీదు యొక్క హృదయాభిలాష. దేవుడు మన కళ్లకు కనబడడు, ఆయనను మనం చూడలేం. కానీ ఆయన సన్నిధిని మనం అనుభవించగలం. అందువల్లే దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించాలని దావీదు హృదయం ఘోషిస్తూ ఉంది. 28వ కీర్తన 7వ వచనం. 28వ కీర్తన 7వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలుగు. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను, అందువల్ల నాకు సహాయం కలిగింది. కాబట్టి నా హృదయం ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను అంటాడు. దావీదు జీవితంలో నిత్యము దేవునిపైన ఆనుకున్నాడు. ప్రభువుపై తాను ఆనుకొనిన అనుభవం ఈ కీర్తనలో మనకు కనబడతా ఉంది. ప్రభువునే ఆశ్రయించి తనను కాపాడగలిగినది ఆయనేనని దావీదు ఆయనపైనే ఆనుకున్నాడు. దేవునిపైనే ఆనుకొని ఆయన తన సామ్రాజ్య స్థాపన చేశాడు. గొప్ప పరిపాలనా దక్షకుడుగా పేరు పొందాడు. ప్రభుపై ఆనుకొనుట ద్వారానే ఆశీర్వాదకరమైన జీవితంతో తన జీవితం ప్రారంభించబడి చివరి వరకు క్షేమకరంగా తన జీవితం ముగిసింది.
కాబట్టి ప్రభుపై ఆనుకునేటువంటి జీవితం ఆశీర్వదించబడిన జీవితంగా ఉంటుంది. 54వ కీర్తన 4వ వచనం, ఇదిగో దేవుడే నా సహాయకుడు, నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఇదిగో దేవుడే నా సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఈ కీర్తనలో కూడా దావీదు పూర్తిగా దేవునిపై ఆనుకున్న అనుభవం మనం చూస్తున్నాం. తన సహాయం కేవలం ప్రభువే అని దావీదు పూర్తిగా ప్రభుపై ఆధారపడుతున్నాడు. పూర్ణ హృదయంతో ప్రభుపై ఆధారపడి ఆయన సహాయాన్ని కోరుకుంటున్నాడు. దావీదు చాలా బలాఢ్యుడండి, చాలా బలాఢ్యుడు. ఆయన బలాఢ్యుడు, ఆయన యొక్క బల శౌర్యం ఎంతటిదో గొల్యాతును ఎదుర్కొన్నప్పుడే మనకు తెలుసు. గొల్యాతును ఎదుర్కొన్నప్పుడే తెలుసు. మరి ఎంతటి పరాక్రమశాలి, ఎంతటి బలాఢ్యుడు. శత్రువులు ఏమనుకున్నారో తెలుసా? సింహపు గుండె వంటి గుండె గలవాడు. వాక్యంలో మాట మనం చదువుతాం, సింహపు గుండె వంటి గుండె కలవాడు. అతడు బహు పరాక్రమశాలి. అంత గొప్ప వ్యక్తి ఏమీ చేతకాని వాళ్ళలాగా ప్రభుపై ఆధారపడుతున్నాడు. నిజమేనండి, మనకెంతటి గొప్ప ధనమున్నా, ఎంత గొప్ప బలమున్నా, చదువు, పదవి, ఉద్యోగం, వ్యాపారం, ఆస్తి, ఐశ్వర్యాలు, సంపదలు ఎన్ని ఉన్నా నీవు నేను ప్రభువుపై ఆనుకొనకపోతే జీవితమంతా కూడా విఫలం అయిపోద్ది. ఇవన్నీ ఉన్నా సరే, మనం ఎంత గొప్పవాళ్ళమైనా సరే ప్రభువు మీద ఆనుకొనకపోతే జీవితం అంతా కూడా విఫలం అయిపోతుంది. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 9వ వచనం, ప్రభువగు యెహోవా నాకు సహాయము చేయును, నా మీద నేరస్థాపన చేయువాడెవడు? వారందరూ వస్త్రము వలె పాతగిలిపోవుదురు, చిమ్మిట వారిని తినివేయు.
ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయును. ఆయన సహాయం చేస్తే నా మీద ఎవడు నేరస్థాపన చేస్తాడు? అసలు ఎవడున్నాడు అసలు నా మీద నేరస్థాపన చేయడానికి? ఎవడు ఉండడు. ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తే యెషయా భక్తుడు కూడా దేవుని సహాయమునకై ఆయన మీద ఆధారపడ్డాడు. ప్రభువుపై ఆనుకొని ఆయన సహాయం కొరకై ప్రార్థించాడు. అందువల్ల ప్రభు వలననే తనకు సహాయము దొరుకుతుంది అని నిరీక్షిస్తున్నాడు. మనం కూడా పూర్ణ హృదయంతో ఆయనను నమ్ముకోకుండా ఆయన సహాయాన్ని మనం ఆశిస్తూ ఉంటాం. పూర్తిగా ఆయన మీద నమ్మిక ఉంచం. ఇది మంచి పద్ధతి కాదు. ప్రతి క్షణం ప్రభువుపై ఆనుకొని ఆయన యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలి. దేవునిపై ఆనుకుంటే ప్రతి విషయంలో ఆయనే మనకు సహాయం చేస్తారు. భోజనం, వస్త్రం, నివాసం కొరకు దైవ సేవకులే దేవునిపైన ఆధారపడతారని మనం భావిస్తూ ఉంటాం. వాళ్ళే దేవుని మీద ఆధారపడతారు, వాళ్ళకే ఇవన్నీ కొదువుగా ఉంటాయి కాబట్టి వాళ్ళే ఆధారపడతారని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, మాకు గొప్ప ఆస్తి ఉంది, చదువు ఉంది, పదవి ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, మాకు ఏ కొదువ లేదు, కాబట్టి మేము దేవుని మీద ఆధారపడాల్సిన అవసరత లేదు అని చాలామంది భావిస్తూ ఉంటారు. కాబట్టి నీ దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత గొప్ప ఉద్యోగం ఉన్నా, నీవెంత పలుకుబడి కలిగిన వ్యక్తివైనా, నీకు ఆస్తి ఐశ్వర్యాలు మెండుగా ఉన్నా, నీవు సంపదలతో తొలతూగుతున్నా, లెక్కలేనంత ధనం నీకున్నా, నువ్వెంతటి గొప్ప స్థితిలో ఉన్నా, ఏమీ లేని వాని వలె మనం ప్రభుపై ఆనుకోవాలి. అప్పుడే ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన సొంత బలాన్ని ఎప్పుడు కూడా మనం నమ్మకూడదండి. ఎంతకాలం ఉంటుంది ఈ బలం? ఎంతకాలం మనం బలంగా ఉంటాం?
వయసు పెరిగే కొలది బలం క్షీణిస్తూ ఉంటుంది. ఒకవేళ ధనాన్ని నమ్ముకున్నాం అనుకోండి, ఎంతకాలం ఉంటుంది అది? అందుకే వాక్యం ఏం చెబుతుంది? ధనమును నమ్ముకునేవాడు పాడైపోతాడు. అసలు వాక్యంలో చెప్పబడిన మాటలు ఇవి. ముఖ్య స్నేహితుని యందు నమ్మిక ఉంచొద్దు, నీ లోగిట నీ భార్య ఎదుట నీ పెదవుల ద్వారానికి కాపు పెట్టుకో. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఇలాంటి వాక్యాలు ఎన్నో మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఇవన్నీ శాశ్వతం కాదు. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా అంటాడు భక్తుడు. కాబట్టి ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదండి. ఇవి ఉన్నాయని చెప్పి మనం ప్రభువుని ఎప్పుడు కూడా తేలికగా చూడకూడదు, చులకనగా చూడకూడదు. ఇవన్నీ ఉన్నా సరే మనం కేవలం దేవుని మీదే ఆధారపడాలి, ఆనుకోవాలి. ఎవరైతే ప్రభువు మీద ఆనుకుంటారో అప్పుడే ప్రభువు వారిని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రభువును మాత్రమే నమ్ముకొని దినదినము ఆయన మీదే ఆధారపడేటువంటి జీవితం మనం కలిగి జీవించాలి. ఇది వచనం యొక్క వివరణ. ఇంకా ఈ వచనం గూర్చినటువంటి వివరణ చాలా ఉంది. ప్రభు చిత్తమైతే రేపు దినం మనం మిగిలిన విషయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.